ఓం శ్రీమాత్రే నమః. ఏ ఇంటిలో అయితే ఇలాంటి స్త్రీలు ఉంటారో ఆ ఇంటిలో ఎల్లప్పుడూ అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుందని, లక్ష్మీదేవి కొలువై ఉంటుందని చెప్పడం జరుగుతుంది. ఎలాంటి లక్షణాలు ఉండాలో తెలుసుకుందాం. మొదటిసారి మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఆడవారి శరీర అమరికను బట్టి వారి యొక్క అదృష్టం అనేది ఆధారపడి ఉంటుందని సాముద్రిక శాస్త్రం అనేది చెప్తూ ఉంటుంది. అందుకే ఇంటికి కొత్త కోడల్ని తీసుకునేటప్పుడు కూడా పెళ్లి చూపుల్లో కూడా ఎక్కువగా అమ్మాయి యొక్క శరీరాన్ని కూడా చూస్తూ ఉంటారు. అలాగే ఈ సాముద్రిక శాస్త్రం అనేది జ్యోతిష్య శాస్త్రంలో ఒక అంతర్భాగంగా ఉంటుంది. అలాగే చేతులు, కాళ్ళు నిర్మాణం బట్టి వారి జీవితం ఎలా ఉండబోతుంది, ఎలాంటి జీవిత భాగస్వామి వస్తుంది అనేది కూడా చెప్తుంది సాముద్రిక శాస్త్రం. అయితే స్త్రీలకు నుదుటి భాగం వెడల్పుగా ఉండేవారు చాలా అదృష్టవంతులుగా ఉంటారని చెప్తుంటుంది. బొట్టు పెట్టుకునేటువంటి ఏదైతే నుదుటి భాగం ఉంటుందో, పాపిట ఉంటుందో, ఎంత వెడల్పుగా ఉంటే అంత అదృష్టవంతులని చెప్పబడుతుంది. కనుబొమ్మలకు మధ్య వెంట్రుకలు ఉన్న స్త్రీలు అదృష్టాన్ని తీసుకువస్తారని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రెండు కళ్ళ మధ్యలో ఎంత దూరం ఎక్కువగా ఉంటే అంత ధనం లభిస్తుందని చెప్పబడుతుంది. అలాగే చిటికెన వేలు, ఉంగర వేలు మధ్య గ్యాపు చిటికెన వేలికి ఉంగర వేలికి ఎక్కువగా ఉన్నట్టయితే చాలా అదృష్టవంతులని సాముద్రిక శాస్త్రం చెప్పబడుతూ ఉంటుంది. ఉంగరపు వేలు కంటే చిటికెన వేలు కనుక పొడుగు ఉన్నట్టయితే వీరు పట్టిందల్లా బంగారం అవుతుందని కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది.